anakapalli జిల్లా నక్కపల్లిలో నూతన పోలీసుస్టేషన్ భవనం నిర్మాణానికి హోంమంత్రి vangalapudianita, డీజీపీ హరీష్ కుమార్ గుప్తా ఆదివారం శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా హోంమంత్రి vangalapudianita మాట్లాడుతూ పోలీసుస్టేషన్ నిర్మాణానికై హెటిరో కంపెనీ సీఎస్ఆర్ నిధుల నుండి రెండు పాయింట్ ఐదు కోట్లు నిధులు కేటాయించినందుకు యాజమాన్యానికి ధన్యవాదాలు తెలిపారు. ఈగల్ వ్యవస్థను ఏర్పాటు చేసి గంజాయిపై ఉక్కుపాదం మోపుతున్నాం అన్నారు. గత ప్రభుత్వంలో పోలీస్ డిపార్ట్మెంట్లో కనీస సౌకర్యాలు లేవు. పోలీస్ వ్యవస్థను నిర్వీర్యం చేశారు. ఎన్డీఏ ప్రభుత్వంలో పోలీసులకు అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నామన్నారు. నెల రోజుల్లో పోలీసులకు కొత్త వాహనాలు ఇస్తాం. రాష్ట్రంలో పెద్ద సంఖ్యలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తున్నాం. మహిళలకు భద్రత, భరోసా కల్పిస్తున్నామని తెలిపారు. పోలీస్ డిపార్టుమెంట్లో కూడా వాట్సాప్ గవర్నెన్స్ తీసువచ్చాం. శక్తి యాప్ ద్వారా మహిళలకు రక్షణ కల్పిస్తున్నామన్నారు. లాండ్ ఆర్డర్ విషయంలో దేశంలోనే ఏపీ రెండో స్థానంలో ఉందన్నారు. ఈ కార్యక్రమంలో విశాఖ రేంజ్ డీఐజీ గోపినాథ్ జట్టి, అనకాపల్లి జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా, పోలీస్ ఉన్నతాధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
అప్పుడు అప్పుడు రావచ్చు. ఇది మీ బిల్డింగ్, మన బిల్డింగ్ కాదు, పోలీస్ డిపార్ట్మెంట్ బిల్డింగ్ కాదు. ఓకే, సో మాకు మంచి బిల్డింగ్ ఉంటే మీకు మీ మీరు హాస్పిటల్ పోయినప్పుడు మంచి హాస్పిటల్ ఉంటే ఎట్లా ఉంటుంది, ఆ పోలీస్ బిల్డింగ్ కూడా అట్లాగా ఉండాలా. సో మీరు మంచి కూర్చోడానికి ఒక ప్లేస్ ఉండాలా, మీకు అక్కడ ప- ప- ఏమేం ఫెసిలిటీస్, ఏం సర్వీసెస్ కావాలో అన్ని దానికోసం తగినట్టుగా ప్లేస్ ఉండాలా. సో ఇప్పుడు ఉన్న ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా లేవు కాబట్టి ఇది హో- హోమ్ మినిస్టర్ గారు ఆ ప్రయత్నంగా అది ప- కృషి పెట్టి ఫండ్స్ తెచ్చి, సిఎస్ఆర్ ఫండ్స్ తెచ్చి ఈ బిల్డింగ్ కడుతున్నారు. మంచి బిల్డింగ్ అవుతుంది. ఆ, ఇది స్టేట్ లెవెల్లో కూడా హెచ్ఎం గారు బాగా హార్డ్ వర్క్ చేసుకొని మంచి బిల్డింగ్స్ కట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. మోడల్ పోలీస్ స్టేషన్ లాగా క- కట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. So I heartfully thank Honourable Home Minister for her efforts in bringing the police, in uh, helping us in creating the infrastructure for the police department, and I wish you all the best. And I hopefully ఈ నైన్ మంత్స్ లోపల ఈ బిల్డింగ్ కంప్లీట్ అయిపోవాలా. నైన్ మంత్స్లో మళ్ళీ ఇక్కడికి వచ్చి మళ్ళీ ఇనాగ్రేషన్ చేయాలా. So thank you so much, and I thank Hetero also for their contribution and their helping us in creating the, uh, this building. Thank you.
గౌరవనీయులు పెద్దలందరికీ కూడా అండ్ ఫస్ట్ మన గౌరవ హోమ్ మినిస్టర్ మేడం గారికి, గౌరవ రాష్ట్ర డీజీ
లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేక వ్యవస్థలన్నీ నిర్వీర్యమైన పొజిషన్ నుంచి ఈ రోజు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేయడం పోలీస్ స్టేషన్ లో ఒక ఎత్తు అయితే, పోలీస్ స్టేషన్స్ కి వెహికల్స్ కూడా అంతే అవసరమన్న పరిస్థితి కూడా కనిపిస్తా ఉంది. ఈ రోజు మా అధికారుల చొరవ దృష్ట్యా ఆ వెహికల్స్ కూడా యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఇంకొక వన్ మంత్ లో ప్రతి పోలీస్ స్టేషన్ కి కూడా కొత్త వెహికల్స్ ఇచ్చే బాధ్యత కూడా తీసుకుంటామని ఈ సందర్భంగా మీ అందరి దగ్గర తెలియజేసుకుంటున్నాం. ఈ రోజు లా అండ్ ఆర్డర్ విషయంలోని కూడా ఎక్కడా కూడా బ్యాక్ స్టెప్ వేయకుండా, ఎక్కడ నిందితుడు అన్నవాడు తప్పించుకోకూడదు అనే ఉద్దేశంతో లక్ష సీసీటీవీ కెమెరాల టార్గెట్ గా ఈ రోజు around sixty thousand C C cameras already రాష్ట్రం మొత్తం మీద ఇన్స్టాల్ కూడా చేయడం జరిగింది. వీటన్నింటికి కూడా వీటితో పాటు పోలీస్ డిపార్ట్మెంట్ సూచనల మేరకు హాస్టల్స్ దగ్గర, స్కూల్స్ దగ్గర, హాస్పిటల్స్ దగ్గర, బస్ స్టాప్స్ దగ్గర, ఆఖరికి నిన్న అనౌన్స్ చేసిన ఫ్రీ బస్సుల్లో కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి దానికి సంబంధించిన ఫీడ్ అంతా కూడా మనకి కమాండ్ కంట్రోల్ రూమ్కి వచ్చే విధంగా ఈ రోజు అనుసంధానం చేయడానికి ఈరోజు గవర్నమెంట్ సిద్ధపడింది. కోడిపిల్ల కనిపించకపోయినా పోలీస్ స్టేషన్కి వెళ్ళి రిపోర్ట్ ఇచ్చిన సందర్భాలు చాలా ఉన్నాయి. అవునా కదా, మీరే చెప్పుకోవాలి. అలాంటివి కూడా వాట్సాప్ లో తీసుకుంటున్నారు. ఈరోజు వాట్సాప్ గవర్నెన్స్ ముందుకెళ్తాను, అందులో కూడా సిద్ధపడ్డారు. వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా కంప్లైంట్స్ తీసుకోవడానికి కూడా సిద్ధపడ్డారు. శక్తి యాప్ కు సంబంధించి ఉమెన్ ప్రొటెక్షన్ కి సపరేట్ గా ఒక నెంబర్ ఇచ్చి అది కూడా వాట్సాప్ పంపించవచ్చు, వాట్సాప్ ఫిర్యాదులు చేయొచ్చు అని శక్తి యాప్ ద్వారా ఒక వాట్సాప్ నెంబర్ ని కూడా ఈరోజు ఇచ్చి మహిళలు ఎవరికైనా ఎటువంటి ఇబ్బంది అయినా, ఒక గృహహింస అవనియండి, ఈవ్ టీజింగ్ అవనియండి, మహిళ ఉమెన్ అబ్యూజింగ్ అవనియండి, ఎక్కడైనా మహిళలు ఇబ్బందులు పడితే కనుక డైరెక్ట్ గా ఆ నెంబర్ కి వాట్సాప్ రూపేణా మీరు మెసేజ్ పంపించినా కూడా పోలీస్ యంత్రాంగం ఈరోజు అలర్ట్ అయ్యి వాళ్ళకి రక్షణ కల్పించే దిశలో ఈరోజు పనిచేస్తా ఉంది. మొదలుపెట్టినప్పుడు స్టార్టింగ్ లో యాక్చువల్ గా ఈ ఈ పోలీస్ స్టేషన్ కావాలి అని మా సిఐ ముగ్గురు పోటీ పడ్డారు. మాకు కావాలంటే మాకు కావాలని. ఆల్రెడీ ఒక పోలీస్ స్టేషన్ అయితే ఉంది సార్, అది కూడా నేను ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు ఆ పోలీస్ స్టేషన్ ఓపెన్ చేసుకున్నాను. ప్లస్ ఇప్పుడు ఈ police station, next Payakaraopeta police station ఒకటి కొంచెం మంచి పొజిషన్లో లేదు. సో ఈ పోలీస్ స్టేషన్ కావాలి అనుకునేటప్పుడు హెటిరో సంస్థలు వాళ్ళని అడిగినప్పుడు వాళ్ళు నిజంగా ఈ రోజు మనందరం చాలా చాలా అప్రిషియేట్ చేయాలి. సిఎస్ఆర్ నిధుల్లోని ఒక పది లక్షలు ఇరవై లక్షలు ఇస్తారు కానీ రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు ఎక్కడ ఇచ్చిన సందర్భం లేదు. అది హెటిరో వాళ్ళ దాతృత్వానికి నిదర్శనంగా నేను భావిస్తున్నా. వాళ్ళు అడిగిన వెంటనే ఎందుకు అని అడుగుని అడగల, మేమే ఎస్టిమేషన్స్ మా డిపార్ట్మెంట్ వాళ్ళు ఎస్టిమేషన్ వేయించారు, మా డిపార్ట్మెంట్ వాళ్ళే లెటర్ పెట్టారు, మా డిపార్ట్మెంట్ వాళ్ళే స్ట్రక్చర్ కూడా డిజైన్ చేసి ఇచ్చారు. వాళ్ళు అది చూసుకొని చెక్ చేసుకుని ఓకే అని చెప్పి ముహూర్తం పెట్టుకొని మేము తెప్పించుకుంటామన్నారు అంతే. సో ప్రత్యేకంగా నియోజకవర్గం తరపున, పోలీస్ డిపార్ట్మెంట్ తరపున హెటిరో యాజమాన్యానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఆ
గవర్నమెంట్కి చెడ్డ పేరు రాకుండా ప్రతి ఒక్కరికి న్యాయం చేసే దిశగా ప్రతి ఒక్కరికి కూడా పోలీసింగ్ అంటే ఇలా చేయాలి, పోలీస్ అంటే ఇలా ఉండాలి అనేటట్టుగా ఈరోజు మా డిపార్ట్మెంట్ అంతా వర్క్ చేసుకుంటుంది. దానికి మీరందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఈ రోజు ఈ కార్యక్రమాన్ని కూడా నేను ఎందుకంటే దీన్ని ఇంత పట్టుబట్టాను, మనకి nakkapalli అంతా కూడా ఇండస్ట్రియల్ జోన్ అవుతుంది. ఇప్పుడు ఆర్సెల్ మెటల్ వస్తుంది, బల్క్ డ్రగ్ ఫ్యాక్టరీస్ వస్తున్నాయి, టౌన్షిప్ పెరుగుతుంది, ఆటోమేటిక్ గా పోలీస్ డిపార్ట్మెంట్ స్ట్రెంగ్త్ కూడా పెరగాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా పెరగాలి. సో ఈ డిపార్ట్ ఈ బిల్డింగ్ ని నేను కమింగ్ సూన్ ఒకవేళ డిఎస్పీకి కన్వర్ట్ చేసిన, ఎస్డిపి కన్వర్ట్ చేసినా కూడా దానికి కూడా ఉపయోగపడేటట్టుగా ఈ బిల్డింగ్ ని కట్టే ఏర్పాటు చేయమని హెటిరో వాళ్ళని నేను నేను విజ్ఞప్తి చేస్తున్నానండి. ఎందుకంటే కమింగ్ సూన్ మనకి జోనల్ అంటే ఆర్డీఓ జోన్ మనకి ఏదైతే ఉందో ఆ జోన్ పెరిగినా కూడా, థర్డ్ జోన్ వచ్చినా కూడా, డివిజన్ వచ్చినా కూడా ఆటోమేటిక్ రెవెన్యూ డివిజన్ వేరైన తర్వాత ఆటోమేటిక్ ఇక్కడ కూడా మనకి డిఎస్పీ ఒకరు సెపరేట్ గా రావాల్సిన అవసరం ఉంటుంది. సో రెండింటికి ఉపయోగపడేటట్టుగా ఈ డిపార్ట్ ఇది కన్స్ట్రక్ట్ చేయమని, అదేవిధంగా ఇప్పుడున్న పోలీస్ స్టేషన్ ఏదైతే ఉందో ఆ ప్లేస్ ని కూడా వీలైతే పీపీపీ మోడల్లో ఏదైనా షాపింగ్ కాంప్లెక్స్ కమ్ ఏదైనా రెసిడెన్స్, మన రెసిడెన్స్ ఇన్ సెన్స్ ఒక రూమ్స్ ఏదైనా కట్టి ఒక గెస్ట్ హౌస్ లో, పోలీస్ గెస్ట్ హౌస్ లో కనుక కన్స్ట్రక్ట్ చేయగలిగితే ఫర్దర్ గా అందరికీ కూడా ఉపయోగపడుతుందని ఈ సందర్భంగా డిపార్ట్మెంట్ వాళ్ళకి తెలియజేసుకుంటూ ఆ పరంగా ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం.